ఆ మెట్టను కూడా మొత్తం ఇంచుమించు 25 ఎకరాల మెట్టది. ఆ మెట్టను కూడా మొత్తం తవ్వేసే ప్రయత్నంలో ఉన్నారు. మన స్థానిక ఎమ్మెల్యే గారు చాలా దారుణంగా ఈ మైనింగ్ చేసి పర్యావరణానికి చాలా హానికరం చేస్తున్నారు. అలాగే ఈ రోజున కొండగుంటూరు గ్రామంలో మెట్ట తవ్వేస్తున్నారు. ఆ మెట్ట తవ్వేస్తున్నారని batthalaramakrishna గారు దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటే అక్కడికి వెళ్ళనివ్వకుండా హౌస్ అరెస్టులు చేసి ఈ కార్యక్రమాల్ని హౌస్ అరెస్టులు చేసి పర్యావరణాన్ని హానికరం చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. రేపటి తరం భవిష్యత్తుకి ఇక్కడ మెట్లు ఉండేవి అనేది కూడా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఇసుక, మట్టి, చెరువులు ఏది వదలకుండా కూడా మొత్తం అన్నీ కూడా తవ్వేసుకుని తినేయడం అనే పరిస్థితిలో ఉంటున్నారు. జై జనసేన, జై హింద్.
నా పేరు కొత్తపల్లి రఘు, మాది రాజానగరం మండలం కొండగుంటూరు గ్రామం. కొండగుంటూరు గ్రామంలో దాదాపుగా 105 ఎకరాలు ఉన్నటువంటి మెట్ట, 105 ఎకరాల మెట్టని కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారి కనుసన్నల్లో ఆ మెట్ట దోపిడీకి గురవుతూ ఉంది. దానికి మైనింగ్ పర్మిషన్లు కానీ ఏమీ లేకుండా, అంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఒక్క రూపాయి కూడా కట్టకుండా మరి జక్కంపూడి యొక్క రాజా గారి యొక్క కనుసన్నల్లో మట్టిని తరలించిపోతూ ఉన్నారు. ఇప్పుడు 10 ఎకరాల చిల్లర చెప్తున్నటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఆ భూమికి కూడా ఏ రకమైనటువంటి ఆధారాలు కూడా లేవు, ఏ రకమైనటువంటి రికార్డు లేదు, ఏమీ లేకుండా గవర్నమెంట్ భూమిని వాళ్ళ విచ్చలవిడితనంగా జక్కంపూడి రాజా గారు వాళ్ళ అనుచరులైనటువంటి కొండగుంటూరు గ్రామానికి కానీ రాజానగరం నియోజకవర్గానికి కానీ సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళు బయటి నుంచి వచ్చి మా గ్రామం యొక్క సంపదను కొల్లగొడతా ఉన్నారు. ఖచ్చితంగా janasenaparty తరపున మీరు చేసేటువంటి దుర్మార్గాన్ని అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, పోలీసు వారు అలాగే ప్రభుత్వం వారు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గం ప్రజలు చూస్తూనే ఉన్నారు. మీరు ఆఫ్ చేయవలసింది ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నటువంటి అక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్నటువంటి వాళ్ళని తప్ప, ఇక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్నారు, ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారని దాన్ని ఆఫ్ చేయడానికి వెళ్తే మమ్మల్ని ఆఫ్ చేయడం కాదు, మీరు కొండగుంటూరులో అక్రమ మైనింగ్ చేస్తున్నటువంటి దళారులను ఆఫ్ చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. లేదంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఆఫ్ చేశానని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ప్రభుత్వం వారు కానీ, ఏ టైంలో అయినా సరే ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వెళ్ళి అక్కడ జనసేన నాయకులు జన సైనికులందరూ కూడా అక్కడ ఖచ్చితంగా ఆ మెట్టను ఆఫ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రాజనగర్ నియోజకవర్గంలో కొండగూడూరు గ్రామంలో ఈ స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కనుసన్నల్లో 22Aలో ఉన్న పొలాన్ని 10 ఎకరాల 70 సెంట్ల పొలాన్ని రైతులు పక్కకు తోసేసి అక్రమ మైనింగ్ రామచంద్రపురం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, కేశవరం గ్రామస్తులు ఎంపీపీ ఉండబట్ల వాసు ఆధ్వర్యంలో మట్టి తొలగిపోతూ ఎవరైనా అడిగితే లోపలేస్తామని మా నాయకుడైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారి ఇంటికాడ సుమారు 50 మంది, ఒక సీఏ గారు, ఇద్దరు ఎస్సీలు కలిసి గృహ నిర్బంధం చేసి కార్యకర్తల్ని గొంతు నొక్కుతున్నారు. ప్రజల సొమ్ము ఏ విధమైన మైనింగ్ పర్మిషన్ లేకుండా, అంతేకాకుండా 22Aలో ఉన్న పొలానికి ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారి పర్మిషన్ కావాలి, ఆమె పర్మిషన్ కూడా లేకుండా అక్రమ మైనింగ్ చేస్తున్న జక్కంపూడి రాజాని అర్జెంటుగా అరెస్ట్ చేయాలని నేను మనవించుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు చూస్తాం, మీరు ఎన్ని రోజులైనా ఆపగలరు, మేము ఖచ్చితంగా కూడా అడ్డుకుంటామని దాన్ని జనసేన పార్టీ తరఫున అవసరమైతే మా pawankalyan గారిని కూడా ఇక్కడ దింపుతామని విన్నవించుకుంటున్నాను.
నా పేరు అరిగెల రామకృష్ణ, మాది రాజనగర్ నియోజకవర్గం కొండగుంటూరు గ్రామం. మా కొండగుంటూరు గ్రామ పరిధిలో గల 640, 641, 642, 649 ఏ ఆ సర్వే నెంబర్లో గల సుమారు 60 ఎకరాల భూమిని తాత్కాలిక మైనింగ్ పేరుతో ఈరోజు స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, స్థానిక ఎంపీలు కూడా దాన్ని వేరే చోటకి తరలించడం అయితే జరుగుతుంది. దానికి మేము గ్రామ పరిధిలో చాలామంది నాయకులతో సహా మేము గతంలో కూర్చోవడం కూడా రోడ్ల మీద కూర్చోవడం జరిగింది. ఆ లారీలు తిరిగే వేగాన్ని చూసి అక్కడ స్థానికంగా స్కూళ్ళు కూడా ఉన్నాయి. వాటికి స్కూల్ పిల్లలకి ఇద్దరు ముగ్గురు కూడా పడిపోవడం అయితే జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆ మెట్టని తవ్వుతున్న ఎవరైతే ఉన్నారో దళారులు వారిని ఎదుర్కొనే ఆపించాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాజానగర్ నియోజకవర్గం janasenaparty batthalaramakrishna గారి ఆధ్వర్యంలో బయలుదేరడం అనేది జరిగింది. ఇక్కడ పోలీసులు తమ జులుం చూపించి ఇక్కడ మమ్మల్ని అందరినీ నిర్బంధించి వారిని అవసర చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కొమ్ము కాసే పోలీసులు ఉన్నారు. మమ్మల్ని అది ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అక్కడ మేము ప్రశ్నించడానికి వెళ్తున్న మా గళాన్ని నొక్కి వారిని నిర్బంధించడం అయితే చాలా దారుణమైన. మేము జనసేన పార్టీని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై హింద్.
జనసేన.
మాది గ్రామ పుణ్యక్షేత్రం, మా కొండగూడూరు.